వైకాపా ప్రభుత్వ లోపభూయిష్ట విధానాలతో విద్యుత్ రంగం తీవ్రంగా నష్టపోయిందని భాజపా నేత లంకా దినకర్ అన్నారు. ఐదేళ్లలో విద్యుత్ శాఖ లక్షా ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్లు నష్టపోయిందన్నారు. విద్యుత్ శాఖ నిర్వహణను గాలికొదిలేసి ప్రజలపై పదిసార్లు ట్రూఅప్ ఛార్జీల భారం వేశారని గుర్తు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ట్రూఅప్ ఛార్జీల పేరుతో ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల భారం వేశారని విమర్శించారు.
రాష్ట్ర ప్రభుత్వ పాలనలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవటం వల్ల, వ్యవహరించినటువంటి అవినీతి నిర్ణయాల వల్ల డిస్కాముల అప్పు లక్షా పన్నెండు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలకి చేరటం ఏదైతే ఉందో అది చాలా ఆందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వంలో దాదాపు ఒక నలభై తొమ్మిది యాభై వేల కోట్ల రూపాయల వరకు ఈ ఐదు సంవత్సరాల్లో అదనంగా ఆ డిస్కామ్లకి సంబంధించినటువంటి అప్పులు కావటం, అది ప్రజల మీద భారం పట్టడం, ఇది ఒక అంశం. అయితే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు విడుదల చేసినటువంటి శ్వేతపత్రాన్ని నిశితంగా పరిశీలిస్తే ఈ పవర్ సెక్టార్లో చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఈ అప్పుల్లో మూలధన వ్యయము వాటా కేవలం పదిహేను శాతం మాత్రమే, నిర్వహణ వ్యయం కోసం వినియోగించింది ఎనభై ఐదు శాతం. అంటే చేసినటువంటి అప్పుల ద్వారా ఆదాయ కల్పనతోటి ఆస్తుల సృష్టి జరగలేదు విద్యుత్ శాఖలో అనేటటువంటిది స్పష్టంగా కనపడుతుంది.